Om Namo Venkatesaya. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు టిటిడి వారు రిలీజ్ చేసిన పుష్పయాగం, అభిషేకం, కళ్యాణోత్సవం సేవా టికెట్స్ గురించి, ఇంకా ఈ టికెట్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు టిటిడి వారు రిలీజ్ చేసిన టికెట్స్ పుష్పయాగం, అభిషేకం అండ్ కళ్యాణోత్సవం సేవా tickets quota of Sri Kodanda Ramaswamy temple Tirupati will be available for booking with effect six five two thousand twenty four one P M. అంటే తిరుపతిలోని శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయంలో పుష్పయాగం, అభిషేకం అండ్ కళ్యాణోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఆరో తారీఖు అనగా ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ టికెట్స్ ఇంకా కూడా ఆన్లైన్ లో అవైలబుల్ లో ఉన్నాయి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే చూడండి, మే ఎనిమిదవ తేదీన ఇంకా కూడా సహస్ర కలశాభిషేకం సేవా టికెట్స్ ఇరవై టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఒక ticket cost five hundred rupees అంటే ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే మే పదకొండవ తేదీన మూలవర్ల అభిషేకం సేవా టికెట్స్ ముప్పై ఐదు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒక టికెట్ కాస్ట్ ఇరవై రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ ని అలో చేయడం జరుగుతుంది. అలాగే మే పన్నెండవ తేదీన పుష్పయాగం సేవా టికెట్స్ ఇంకా తొంభై తొమ్మిది అవైలబుల్లో ఉన్నాయి. ఒక టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ని అలో చేయడం జరుగుతుంది. ఇంకా మే పద్దెనిమిదవ తేదీన మూలవర్ల అభిషేకం సేవా టికెట్స్ నలభై టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మే ఇరవై మూడో తేదీ పౌర్ణమి రోజున అష్టోత్తర శత కలశాభిషేకం సేవా టికెట్స్ ముప్పై ఏడు టికెట్స్ ఇంకా అవైలబుల్లో ఉన్నాయి. ఒక టికెట్ కాస్ట్ యాభై రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ ని అలో చేయడం జరుగుతుంది. ఇంకా మే ఇరవై ఐదో తారీఖున అభిషేకం సేవా టికెట్స్ ముప్పై తొమ్మిది టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా తిరుపతిలోని శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయంలో సహస్ర కలశాభిషేకం, అష్టోత్తర శత కలశాభిషేకం, పుష్పయాగం, మూలవర్ల అభిషేకం ఈ టికెట్స్ అన్ని కూడా మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే కోదండ రామస్వామి వారి ఆలయంలో ఈ టికెట్స్ ని మే నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన Tirupati Balaji dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఐదో తారీఖు ఆదివారం రోజున ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై తొమ్మిది వేల నూట తొంభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పంతొమ్మిది కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా తులసి గారు, లక్ష్మి గారు ఈ ఇయర్ బ్రహ్మోత్సవాలు ఒకటా రెండా అని అడుగుతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తిరుమల శ్రీవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు అంటే ఒక్క బ్రహ్మోత్సవాలను మాత్రమే నిర్వహిస్తారు. అవి కూడా అక్టోబర్ నాలుగో తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు తిరుమల శ్రీవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ చౌదరి గారు, లక్ష్మి గారు మేము జూలై మంత్ అకామిడేషన్ మిస్ అయ్యాము, అదర్ సోర్స్ ఏమైనా ఉన్నాయా ఫర్ రూమ్ బుకింగ్ అని అడుగుతున్నారు. తిరుపతి తిరుమల అకామిడేషన్ ని ఆల్రెడీ టీటీడీ వారు జూలై నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయి. జూలై నెల లోపు మీరు తిరుమలలో అకామిడేషన్ పొందాలి అంటే మీకు రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, ఆన్లైన్ లో మీరు ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం టూ మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ తో అయితే లాగిన్ అయ్యి బుక్ చేసుకుంటారో ఆ మొబైల్ నెంబర్ తో టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్ళి మీ దర్శనం టికెట్ ని మీరు సెలెక్ట్ చేసుకుని రెగ్యులర్ గా చెక్ చేస్తూ ఉన్నారు అంటే ఆ తేదీకి ఆల్రెడీ అకామిడేషన్ బుక్ చేసుకున్న భక్తులు ఏదైనా కారణాల చేత తిరుమలకి రాలేక క్యాన్సిల్ చేసుకుంటే అప్పుడు మీకు అకామిడేషన్ ఆన్లైన్ లో అవైలబుల్ చూపిస్తుంది. మీరు వెంటనే అకామిడేషన్ ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఇది మొదటి మార్గం. రెండవ మార్గం, మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో సిఆర్ ఆఫీస్ వద్ద అకామిడేషన్ పొందడం. ఎవరైతే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తరువాత రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుందండి. అలాగే నెక్స్ట్ భారతి గారు when was release accommodation for month of August అని అడుగుతున్నారు. ఆగస్టు నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని అంటే లక్కీడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, అంగప్రదక్షిణ టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం tickets, three hundred rupees tickets ఇవన్నీ కూడా ఈ మంత్ అంటే మే పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని మే ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ టికెట్స్ అన్నింటి రిలీజులకు సంబంధించి టిటిడి నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రాజేశ్వరి గారు దివ్యానుగ్రహ హోమం చేసిన వాళ్ళకి స్వామివారి దర్శనానికి పంపిస్తారా అక్క, కొంచెం చెప్పరా ప్లీజ్ అని అడుగుతున్నారు. అవునండి, అలిపిరి వద్ద నిర్వహిస్తున్న శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాల వద్ద హోమానికి రిపోర్ట్ చేయాలి. అక్కడ ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు హోమం అనేది జరుగుతుంది. హోమం అయిపోయిన తర్వాత మీరు ఆ హోమం టికెట్ ని తీసుకొని డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి three hundred rupees queue line లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అంటే ఒక హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమల స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ శ్రీనివాసులు గారు ఓం నమో వెంకటేశాయ మేడం, నాకు ఇరవై ఒకటి జూలైన సుప్రభాతం సేవ ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యాను, ఆధార్ కార్డు ఇంకా ఏమి తీసుకొని వెళ్ళవలెను తెలియజేయగలరు అని అడుగుతున్నారు. ముందుగా మీరు లక్కీడిప్లో సుప్రభాతం సేవకు సెలెక్ట్ అయినందుకు కంగ్రాచులేషన్స్ అండి. మీరు సుప్రభాతం సేవకు సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఆ సేవకు వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు అండ్ మీ సుప్రభాతం సేవా టికెట్ ఈ రెండు ప్రింట్అవుట్ తీసుకొని వెళ్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ మురళీకృష్ణ గారు room allotment slot time before వెళ్తే ఇస్తారా అని అడుగుతున్నారు. మీరు రూమ్ ని బుక్ చేసుకున్న స్లాట్ టైం కంటే ముందుగానే వెళితే మీకు రూమ్ అనేది అలాట్ చేయరండి. మీరు ఎగ్జాక్ట్ గా ఏ స్లాట్ టైంలో అయితే అకామిడేషన్ ని బుక్ చేసుకొని ఉంటారో ఆ స్లాట్ టైంలో మాత్రమే మీరు తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఉన్న ఏఆర్పి కౌంటర్ దగ్గర మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేయించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు స్లాట్ అనేది అకామిడేషన్ బుక్ చేసుకున్నారు అనుకోండి, మీరు ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు మాత్రమే ఆ టైంలో మాత్రమే మీ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేసుకుంటే మీకు రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అంతేకాని మధ్యాహ్నం పన్నెండు గంటల ముందు మీరు తిరుమలకి చేరుకున్నా మీకు ఆ రూమ్ అనేది అలాట్ చేయడం జరగదు. ఒకవేళ మీరు సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేయించుకోలేదు అనుకోండి, మీ స్లాట్ టైం దాటిన ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుంది. ఎందుకని అంటే మొత్తం కూడా ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి మీ స్లాట్ టైం దాటిన ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.